Pura Local.
Welcome to Pura Local. రాష్ట్రంలో చలిగాలుల తీవ్రత విపరీతంగా పెరిగిపోతుంది. ఇదే వాతావరణం డిసెంబర్ పదిహేడు వరకు గజగజ వణికించనుందని వాతావరణ శాఖ తెలిపింది. ముందుగా ఉత్తర తెలంగాణ జిల్లాలపై చలి పంజా విసిరే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయని పేర్కొంది. ఇటు హైదరాబాద్ సిటీలోనూ ఆదివారం నుంచి పది రోజుల పాటు చలి వణికిస్తుందని అధికారులు వివరించారు. దీనిపై ఇప్పటికే సైబరాబాద్ ట్రాఫిక్ కమిషనరేట్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఉత్తరాది జిల్లాలో టెంపరేచర్లు ఐదు డిగ్రీలోపే నమోదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లోనూ టెంపరేచర్లు సింగిల్ డిజిట్ కు పరిమితమయ్యాయని చెబుతున్నారు. హైదరాబాద్ సిటీలో ఐదు నుంచి ఎనిమిది డిగ్రీల మధ్య రాత్రి ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. చేవెళ్ల, మోయినాబాద్, రాజేంద్రనగర్, శంషాబాద్ లో ఐదు నుంచి ఎనిమిది డిగ్రీలు, హెచ్సియు, శేరిలింగంపల్లి, నానక్రామ్గూడ వంటి ప్రాంతాల్లో ఆరు నుంచి ఎనిమిది డిగ్రీల మధ్య రాత్రి ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయని చెబుతున్నారు. రాష్ట్రంలో చలి ప్రభావం పెరుగుతుండటంతో ఇండస్ట్రియల్ ఏరియాలోని జనాలు పొల్యూషన్తో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. బాచుపల్లి తదితర ప్రాంతాల్లోని ఇండస్ట్రియల్ నుంచి వచ్చే ఘాటు వాసన చలి వాతావరణం కారణంగా నేలకు కొంత ఎత్తులోనే గాలిలోనే డిపాజిట్ అయిపోతున్నాయి. దీంతో ఆ ఘాటు వాసనలకు జనం అల్లాడిపోతున్నారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవుతుందని అక్కడి ప్రజలు చెబుతున్నారు. సాయంత్రం టెంపరేచర్లు మరింత పడిపోతుండటంతో ఆ ప్రభావం రాత్రి వేళలో ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.